ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, గుడ్ న్యూస్ అందుకో బిడ్డ. ఈ వీడియో పూర్తయ్యే వరకు 25 లక్షల ధనం నీ అకౌంట్లో పడుతుంది, వెంటనే విను అని మన సాయినాథుడు అయితే ఈరోజు మనకు చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని అయితే అందించారండి. సాయినాథుడు ఈరోజు మనకు ఎలాంటి సందేశం అందించారు అనుకుంటున్నారు? సాయినాథుని మాటల ద్వారానే విందాం. సాయినాథులు మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు రీచ్ అయ్యేలా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన సాయినాథుని సందేశం తెలుసుకుందామండి. అయితే మా నమ్మకంతో 100కు 1000% నమ్మకంతో కనెక్ట్ అయితే కనుక బాబావారి సందేశాలు నేరుగా మనకు చేరి ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలుగు చేస్తాయి. తప్పకుండా 100కు 1000% నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. బిడ్డ, నిన్ను ఎవరూ కూడా పట్టించుకోవడం లేదు అంటే నువ్వు ఎందుకు పనికిరావని అర్థం కాదమ్మా. ఎందుకో తెలుసా? నీ దగ్గర ఏమీ లేదని అర్థం. ఇక్కడ డబ్బు ఉన్న వారికి పరమాత్ముడిలాగా చూస్తున్నారు, పేదవారిని పురుగులాగా చూస్తున్నారు. అన్నీ నువ్వు అనుకున్నట్లు జరిగి రేపు నీకు పలుకుబడి వచ్చింది అంటే నిన్ను ఇప్పుడు చులకనగా చూసిన వాళ్ళే నిన్ను రాజాది రాజులాగా చూస్తారు. తల్లి, నీ గేటు దగ్గర నీకు స్థలం కట్టడానికి, కొనడానికి కూడా స్థిరంగా ఉంటారు. అందుకే నువ్వు ఎక్కడ పుట్టావో, ఎంత దరిద్రంలో పెరిగావో, ఏం చేశావో అనేది ముఖ్యం కాదు. ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉంది, ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అనేదే లెక్కలోకి వస్తుంది బిడ్డ. గుర్తుపెట్టుకోమ్మా. ఒక్కసారి మోసపోయావు అంటే అది నీ కర్మ. రెండవసారి మోసపోయావంటే కూడా అది నీ అమాయకత్వం తల్లి. కానీ మూడోసారి కూడా మోసపోయావు అంటే అది ముమ్మాటికి నీ చేతగానితనం అవుతుంది. అది నీ తప్పే, కేవలం నీ తప్పు మాత్రమే. ఎందుకో తెలుసా? నీ చుట్టూ ఉండేవాళ్ళు నీ మీద విషం చిమ్ముతూ ఉన్నా సరే కానీ నువ్వు కూడా వాళ్ళు చుట్టూ తిరగడం లేదని నీ అమాయకత్వం కాదని, అది నీ తింగరతనం. అలా నువ్వు ప్రతిసారి మోసపోతున్నా సరే కానీ ఆ కపట నాటకాల మాయల మధ్యలో ఉండిపోతూ ఉన్నావు అంటే నువ్వు కేవలం వాళ్ళు సానుభూతి మాత్రమే బతుకుతున్నావని అర్థం అవుతుంది. నీతో అవసరం లేనప్పుడు నువ్వు ఇక వాళ్ళ ఉపయోగపడవని కూడా తెలిసినప్పుడు ఒట్టిపోయిన ఆవును కసాయి వాడికి అమ్మినట్లుగా నీ చుట్టూ తిరిగే జనం నిన్ను వాళ్ళ లెక్కల నుంచి తీసి పారేస్తారు.
తల్లి, నువ్వు రేపటి రోజున ఎలా ఉంటావు అనేది అన్న అంచనా నీ మీదే నీతో స్నేహం చేస్తారు. నువ్వు వాళ్ళ అంచనాలతో నీ చుట్టూ డబ్బు ఉండాలి, లేదా నీకు గొప్ప పలుకుబడి అయినా ఉండాలి. ఇవి రెండూ లేనప్పుడు నువ్వంటే కనీసం మీ ఇంట్లో వాళ్ళకి కూడా లెక్క ఉండదని గుర్తుపెట్టుకో బిడ్డ. అందుకే బాగా బ్రతకపోయినా పర్వాలేదు, కానీ నువ్వంటే లెక్కలేని వాళ్ళ చుట్టూ మాత్రం అసలు తిరగనే వద్దు. ఎందుకంటే వాళ్ళు నిన్ను ఎప్పుడో ఒకప్పుడు మధ్యలోనే వదిలి వెళ్ళిపోతారు. తల్లి, నీకు అర్థమైందా? ఇక్కడ నిన్ను ఎవరు ఓదార్చడానికి సిద్ధంగా లేరమ్మా. ఎందుకో తెలుసా? వారికి బాధలున్నాయి. బ్రతుకు నీది, బ్రతుకు తెరువు కూడా నీదే, బాధ్యత కూడా నీదే, కష్టం నీదే, కారే చెమట చుక్క కూడా నీదే తల్లి. ఏది ఏమైనా సరే నీ ముందు కష్టం నిలబడదు. నువ్వు మాత్రమే దాన్ని ఎదిరించాలి, లేకపోతే ఓడించాలి. అంతేగాని నీ చెయ్యి పట్టుకుని నిన్ను ఆ కష్టాల కడలి నుంచి ఎవ్వరు కూడా దాటించరు తల్లి. ఎందుకో తెలుసా? ఈ రోజుల్లో ఎవరికి వారు సర్దుకుపోవడమే సరిపోతుంది. ఎవరి సమస్యలను వారు తీర్చుకోవడంలోనే సరిపోతుంది. ఎవరికి వారుగా స్వార్థంగా ఉంటున్నారు బిడ్డ. ఇది మాత్రం జగమెరిగిన సత్యం. కనుక ఎవరో వస్తారని, వారు నా చుట్టూ తిరుగుతారని ఒకసారికి రెండు రకాలుగా మోసపోతున్నావమ్మా. నువ్వు నీ జీవితాన్ని మరింత ఒత్తిడిగా మార్చుకుంటూ ఉంటున్నావు. నీ సాయి చెప్పింది అర్థమవుతుంది కదా? ఒక్కసారి మారిపోవడానికి నువ్వేమీ కూడా బుద్ధుడివి కాదు కదా, ఆ భగవంతుడివి కూడా కాదు. కానీ నువ్వు మారగలవు. ఆ మార్పుకి ఎంత కాలమైనా పట్టవచ్చు. అయితే ప్రతిరోజు నీలో కనీసం ఆవగింజంతైనా సరే ఆ మార్పు తాలూకు లక్షణాలు కనిపించాలి. అలా దినదినాభివృద్ధి చెందుతూ పూర్తి స్థాయిలో నువ్వు అనుకున్న గమ్యం చేరేంత వరకు కూడా నిన్ను నువ్వు మలచుకుంటూనే ఉండాలి. నువ్వు పడ్డ ఆ కష్టం నిన్ను ఈ ప్రపంచానికి ఎంతో గొప్పగా, ఎంతో అందంగా చూపిస్తుంది. నువ్వు అడగకుండానే ఎన్నో ప్రత్యేకతలు నీకు ఎదురవుతాయి తల్లి. అక్కడితో ఆగిపోకుండా నువ్వేనా అనే ఆశ్చర్యం నీకు కూడా కలుగుతుంది. అదే నిజమైన మార్పు అంటే. ఇది ఒక్క రోజులో వచ్చేది కాదమ్మా, నిరంతర సాధనతో ఇది సాధ్యమవుతుంది. చూడమ్మా, నీకు తెలిసి తప్పు చేయనంత వరకు నువ్వు ఎవ్వరికీ కూడా భయపడవద్దు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నీకు తెలిసి ఎవరికీ చెడు చేయాలనే ఆలోచన కూడా నీ కలలోకి కూడా రాకూడదు. ఎదుటివారిని తోసేసి బాగుపడాలి అనుకుంటే ముందుగా కూలిపోయేది, కాలిపోయేది నువ్వే. ఒకవేళ నువ్వు పక్కవాడి కష్టం మీద ఎదిగినా రేపు అన్న రోజున నీ తల తన్నేవాడు నిన్ను నిలువున చీల్చే రోజు మాత్రం ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అదే నీ కష్టం మీద బ్రతికితే ప్రతి క్షణం మనశ్శాంతిగా ఉండగలుగుతావమ్మా. ఒక్కడివే అయిపోయావని బాధ వచ్చినప్పుడల్లా కూడా అందరితో ఉన్నవాడు ఎందుకు ఒంటరిగా ఫీల్ అవుతాడు అనేది తెలుసుకో. ఎందుకంటే ఎవరూ కూడా నాకు సహాయం చేయడం లేదు అనిపించినప్పుడు మాత్రమే నీకు సహాయం చేసేవాడు నీకు సహాయం చేశాను అని మరలా మరలా నిన్ను పదే పదే తెప్పి పొడిచేవాళ్ళు ఉంటారు. అలా అనిపించినప్పుడు నీకు ఎలా తినడానికి తిండి కూడా లేక రోడ్డున పడ్డ కుటుంబాల బాధను కూడా తెలుసుకోవాలి నువ్వు. అప్పుడే నీకు తెలుస్తుంది. సౌకర్యాలన్నీ లేవని బాధపడే ముందు నువ్వు మూడు పూటలా తినగలుగుతున్నందుకు సంతోషించు. ఈ లోకంలో బాధ లేని వారు ఎవరూ లేరు తల్లి. నీ దగ్గర ఉన్న వాటి విలువను గుర్తిస్తే నీకు ఏ బాధలు ఉండవు. అర్థమైంది కదూ? ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోమ్మా, తినడానికి ఉన్నా లేకపోయినా ఉండడానికి ఓ గూడు ఉంటే చాలమ్మా. అంటే సొంత ఇల్లు. ఆ సొంత ఇల్లు త్వరలోనే నీకు సమకూర్చుకోగలుగుతావు. నీకు ఏదో ఒక విధంగా డబ్బు ఆగి నువ్వు ఇల్లు కట్టాలని అనుకుంటున్న పనులన్నీ కూడా చక్కబడతాయి బిడ్డ. నీ జీవితంలో ఎప్పుడు కూడా ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు అని మన పెద్దలు అంటూ ఉంటారు కదూ. నువ్వు ఎన్ని ఊర్లు తిరిగినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎంత సంపాదించినా నీ శేష జీవితం గడపడానికి ఒక చిన్ని ఇల్లైనా సరే రేపు నా అనుకున్న వాళ్ళు నిన్ను నెట్టేసినా, నువ్వు నమ్మిన వాళ్ళు నిన్ను ముంచేసినా, ఊరి గుడిలో ప్రసాదం తినే నీ ఇంటిలో నువ్వు హాయిగా ఉండవచ్చు తల్లి. అప్పుడు నీకంటే కోటీశ్వరుడు ఇంక ఎవ్వరు ఉండరు. అర్థమైంది కదూ? నువ్వు ఒక్క వ్యక్తిని ఎలా పరిచయం అవుతావో ఆ వ్యక్తి కూడా చివరి వరకు నిన్ను అతను అదే కోణంలో నిన్ను చూస్తారు. ముందు కొంచెం అంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. నువ్వుగా ఉండడం మొదలుపెట్టిన తర్వాత అది నీకు నీ వ్యక్తిత్వానికి భంగం కలిగిస్తుంది. అందుకే నువ్వు ఎవరిని కలిసినా ఎక్కడికి వెళ్ళినా నువ్వు నీలాగే ఉండు. అప్పుడే నువ్వు నిన్ను ఇష్టపడిన వాళ్ళు నీతో చూస్తారు, నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నీకు దూరంగా జరిగిపోతారు తల్లి. అప్పుడు నీ సమస్యలు రావు. ఒకవేళ నీకు ఎటువంటి సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా నిన్ను నేను గట్టెక్కించడానికి నీ వెనకే ఉన్నాను కదా. నీ సాయి తండ్రి నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను కదా. ఈ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకో. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. నువ్వు ఇన్నాళ్ళుగా ధనం కోసం బాధపడుతున్నావు కదూ, ఆ ధనం అనేది ఏదో ఒక రూపంలో వచ్చి పడుతుంది బిడ్డ. అప్పుడు నీ సంతోషానికి అస్సలు అవధులే ఉండవు. ఇక నీ సాయి ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుందని గుర్తుంచుకో తల్లి. సాయినాథుడు ఈరోజు ఎంతో అత్యద్భుతమైన సందేశాన్ని అయితే అందించారు కదండి. మరి saibaba సన్నిధి ద్వారా మీకు ఈ సందేశం అందరికీ కూడా నచ్చిందని అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు రీచ్ అయ్యేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిగా చూస్తున్నారో తప్పకుండా నాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ సందేశాల ద్వారా మేము ఎంతో మేలు జరుగుతుంది అక్క, ఈ సందేశాలు బాబావారే స్వయంగా మాకు వచ్చి చెప్తున్నట్లుగా మాకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. చెప్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వడం వల్లే మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరందరూ కూడా చూసి వెళ్ళే వాళ్ళందరూ చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. జై సాయినాథ్ అని పలుకుదామా. సర్వేజనా సుఖినోభవంతు.